హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే కావ్య బెడ్రూమ్లోకి వస్తుంది. రాజ్ వైపు సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఏమైంది అలా చూస్తున్నావు అని అంటారు. మీకు తెలీదా, మీరు బాబు వాళ్ళ అమ్మ పేరు వెన్నెల అని చెప్పారు, అక్కడ వెన్నెల లేదు అని అంటుంది కావ్య. అక్కడ వెన్నెల ఉందని నేనేమైనా చెప్పానా? బాబు వాళ్ళ అమ్మ పేరు వెన్నెల అని చెప్పాను అంతే కదా అని అంటారు రాజ్. పేరు చెప్తే సరిపోతుందా? ఆ వెన్నెలని ఇంటికి తీసుకుని వచ్చి బాబుకి మీకు సేవలు చేస్తూ దుగ్గిరాల ఇంటి పెద్ద కోడలిగా తన గౌరవం తనకి ఇవ్వాలి కదా, ఆ పని ఎప్పుడు చేస్తారు అని అంటుంది కావ్య. ఏయ్, నువ్వు చీటికి మాటికి బాబు వాళ్ళ అమ్మని మన మధ్యకి తీసుకువస్తున్నావు. నిన్ను చెప్పకూడదు అనుకున్నాను, చెప్పటం లేదు, పేరు మాత్రమే చెప్పాను అనగానే ఇంతలో బాబు ఏడుస్తూ ఉంటారు. బ్రతికిపోయారు, తర్వాత మీతో మాట్లాడతాను అని చెప్పి బాబుని ఉయ్యాల్లోండి తీసుకొని, ఏరా మీ అమ్మని మీ నాన్న ఎప్పుడు తీసుకొస్తాడో తెలియదు కానీ నీ విషయంలో మాత్రం నేను కాంప్రమైజ్ అయ్యాను. ఎందుకంటే నువ్వు పసివాడివి, దేవుడు లాంటివాడివి. అలాంటి నిన్ను బాధ పెడితే నిజంగా దేవుడు నన్ను చూసుకోడు. పద వెళ్ళి స్నానం చేయించి చక్కగా పౌడర్ రాసి తర్వాత ఉగ్గు తినిపించి వేడివేడి పాలు తాగిచ్చి చక్కగా బజ్జుందువు అని చెప్పి ముచ్చట్లు చెప్పుకుంటూ బాబును తీసుకెళ్తూ ఉంటుంది. రాజ్కి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. నిజంగా ఈ ఆడవాళ్ళు ఇంతేనా? భర్త తప్పు చేశాడని కళ్ళల్లో నిప్పులు కురిపించింది. బాబు ఏడుపు వినగానే మాతృత్వం, తన తల్లి కాకపోయినా బాబుని చూసుకుంటానని తీసుకుని వెళ్తుంది. కలవతి, నిజంగా నువ్వు గొప్ప ఆడపిల్లవని మరోసారి రుజువు చేశావు. కొన్ని నిజాలు నా ఒక్కడికి మాత్రమే తెలియాలని అనుకుంటున్నాను. ఎవరికి తెలిసినా బాధే తప్పించి అది సంతోషంగా ఉండదు అంతే అని అనుకుంటారు మనసులో రాజ్. కావ్య ఇక బాబుకి స్నానం చేయించి చక్కగా పౌడర్ రాస్తూ ఉంటుంది. ఇంతలో రుద్రాణి వస్తుంది. ఏంటి కావ్య, బాబుకి స్నానం చేయించడం వచ్చేసిందా అనగానే వచ్చింది అని అంటుంది. సరే సరే, బాబు మాత్రం చాలా ముద్దుగా ఉన్నాడు. నిజంగా కావ్య, నిన్ను చూస్తుంటే ఒక్కొక్కసారి నా మీద నాకే కుళ్ళుగా అనిపిస్తుంది, తప్పు చేస్తున్నానేమో అనిపిస్తుంది అని అంటుంది. అది మీరు ఇప్పుడు తెలుసుకోవడం ఏంటి, ఎప్పుడో తెలుసుకోవాలి అని అంటుంది. తెలుసుకున్నాను కాబట్టే నీ దగ్గరికి వచ్చాను కదా అన్నట్టు బాబు చాలా ముద్దుగా ఉన్నాడు. ఏంటి అక్కడ నువ్వు కాటికతో ఏదైనా దిష్టి చుక్క పెట్టావా అని అంటుంది. ఎక్కడా అనగానే అదిగో వీపి పైన అని అంటుంది రుద్రాణి. ఇక అక్కడ పుట్టుమచ్చ ఉండడంతో ఇది పుట్టుమచ్చ అనగానే ఓ అవునా, ఇలాంటి పుట్టుమచ్చే రాజుకు కూడా ఉన్నట్టు నాకు గుర్తు. ఎంతైనా రాజ్ కొడుకు కదా, అందుకే ఆ పుట్టుమచ్చ వచ్చింది అనగానే, ఏంటి మీరు మాట్లాడేది? ఆయన మీద పూర్తిగా నాకు నమ్మకం ఉంది. నిజంగా ఆయన తప్పు చేస్తే ఎప్పుడో నేను తప్పు చేశానని చెప్పడు, బాబుని తీసుకొచ్చి నా చేతికి ఇవ్వడు. మీరు చెప్పింది నేనెప్పటికీ నమ్మను అని చెప్పి ఇక గబగబా బాబుని తీసుకుని పైకి వస్తుంది కావ్య. ఇంతలో రాజిక డ్రెస్ చేంజ్ చేసుకుంటూ అద్దంలో తలని దువ్వుకోబోతూ ఉంటే బాబుని ఉయ్యాల్లో వేసి ఒక్కసారిగా రాజు వైపు ఇటు అటు చూస్తూ ఉంటుంది. ఏమైంది ఈ కళావతి అని చెప్పి ఇక అనుకుంటూ ఉండగానే కరెక్ట్గా బనియన్ పైకి ఎత్తబోతూ ఉంటుంది కావ్య. ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏ కళావతి ఏం చేస్తున్నావు అనగానే, మీ నడుముని చూడాలనుకున్నాను అని అంటుంది. ఏంటి, నేను పవన్ కళ్యాణ్ని కాదు, భూమికని కాదు అని అంటారు. ఓ, ఖుషీ సినిమాలో భూమిక పవన్ కళ్యాణ్ దగ్గర ఉన్న సన్నివేశం ఇప్పుడు ఎదురైందని మీరు ఫీల్ అవుతున్నారా అని అంటుంది. మరి దూరం దూరం అనగానే, నాకు కూడా మీ నడుం చూడాలని కోరిక లేదు, ఒక నిజం తెలుసుకోవాలని వచ్చాను అనగానే, ఏంటా నిజం అని అంటారు రాజ్. బాబుకి నడుం దగ్గర మచ్చ ఉంది, మీకు కూడా అదే మచ్చ ఉంది కదా అని అంటుంది. ఒక్కసారిగా రాజ్ షాక్ అవుతారు. అంటే బాబు నాకు కన్న కొడుకని చెప్పాను, ఇంకా మచ్చలతో సంబంధం ఏంటి అని అంటారు. ఓ అవును కదా, ఆ రుద్రాణి గారు చెప్పడం నేను రావడం సరిపోయింది అని చెప్పి మనసులో అనుకుంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా అనామిక మనసు మార్చుకుంటుంది. ఈ కళ్యాణ్ రోజు రోజుకి అప్పుకి దగ్గరైపోతున్నాడు. ఇంతకు ముందు నేనేదో కలుపుకొని ఏదో ఒకటి అనాలని అన్నాను, కానీ ఇప్పుడు అప్పు దగ్గరికి వెళ్ళి తనకి కావలసిన సేవలన్నీ చేసి అప్పుకి ఈయనగారే దగ్గరైపోతున్నారు. అంటే నేను దూరమైనట్లెక్కే కదా. లేదు లేదు, రేపటి నుండి కళ్యాణ్ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఇన్ఛార్జిగా వెళ్ళబోతున్నారు. మరి అలాంటప్పుడు నేను ఆయనతో హ్యాపీగా సంతోషంగా ఉంటేనే కదా రేపటి నుండి ఎండీ పోస్ట్ కూడా మీకే రావాలని కోరుకుంటున్నానని తను నమ్మేది. అందుకే ఈ రోజు నుండి తన్ని దగ్గర చేసుకోవాలి, ఆ అప్పుని మర్చిపోవాలి అని చెప్పి కళ్యాణ్ అని చెప్పి దగ్గరికి వస్తుంది. ఆగు అనామిక అని అంటారు. ఏంటి కళ్యాణ్ అలా అంటావేంటి? మన ఫస్ట్ నైట్ జరగకపోయినా నా మాటకి నువ్వు వాల్యూ ఇచ్చి అలాగే ఇప్పటిదాకా నన్ను తాక్కుండా ఉన్నావు, ఇప్పుడు అవేమీ అనగానే, ఆపు అనామిక, ఇదివరకు కళ్యాణ్ అయితే నీ మాటల్లో నిజాయితీ ఉందని నమ్మేవాడిని, కానీ ఇప్పుడు మాత్రం నీ మాటల్లో ఏ నిజం ఉండదు. నువ్వు ఏదో కావాలని కోరుకుంటే కానీ నువ్వు ఇలా మారవని నాకు అర్థమైంది అని అంటారు. కళ్యాణ్ ఇదంతా నీకోసమే కదా, నువ్వు ఎత్తుకు ఎదగాలని ఉండాలని కదా అనగానే, కరెక్టే, ఏ భార్య అయినా భర్త ఎదుగుదల కోరుకుంటుంది. కానీ భర్తని అనుమానిస్తూ అటువైపు పెళ్లికి కావాల్సిన అప్పుని కూడా ఏదో ఒకటి అని బయటికి లాగుతున్నావు. సాటి ఆడపిల్లని చూడకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ప్రేమించి పెళ్లి చేసుకున్న నువ్వు నన్ను తనతో అనరాని మాటలు అంటున్నావు. ఈ ఇంట్లో అప్పుకి నాకు ఉన్న సంబంధం ఎవరికి అయినా కొంచెంగానే తెలుసుంటుంది. నీకు మాత్రమే ఫుల్లుగా తెలుసని నాకు తెలుసు. నీకు పెళ్లి కాకముందే అప్పు నేను మంచి ఫ్రెండ్స్ అని నీకు తెలుసు. అప్పుకి నువ్వు చీర కూడా కట్టుకోమని ప్రజెంటేషన్ చేశావు. అలాంటి నువ్వు ఇప్పుడు అప్పుకి నాకు తప్పుగా మాట్లాడుతూ ఉంటే నిన్ను నేను చూడలేకపోతున్నాను, నీ మాటలు నేను వినలేకపోతున్నాను. ఇంకొక విషయం తెలుసా, నిజంగా నాకు కవితలంటే ఇష్టం, కవిగా ఉండాలనుకున్నాను. కానీ మా వదిన నన్ను రిక్వెస్ట్ చేసింది. అన్నయ్య తప్పు వల్ల నేను ఇన్ఛార్జ్ అయ్యాను, అంతేగాని నువ్వేదో నా మీద ప్రేమతో నన్ను స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఇన్ఛార్జ్ అయ్యానని చేశానని అనుకుంటున్నావేమో, అది పొరపాటు. నిజంగా నా మనసుకి నువ్వు మారి ఈ కళ్యాణ్ని నువ్వు ఇంతకు ముందులా ప్రేమించావని నేను నమ్మితే తప్పించి నీకు దగ్గర కాలేను అంతే అని అంటారు కళ్యాణ్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనామిక. తెల్లగా తెల్లవారుతుంది. కళ్యాణ్ అలాగే ఇక కావ్య ఇద్దరు ఇక ఆఫీస్కి చేరుకుంటారు. వదిన, నిజంగా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి పెదనాన్న నిన్ను ఎండీగా చేస్తాను అంటే ఏదో అనుకున్నాను. నాకు తెలుసు నీలో అంతకంటే ఎక్కువ టాలెంట్ ఉందని. కానీ ఇప్పుడు నాకు అర్థమైంది, నిజంగా అన్నయ్యకి నువ్వు సరైన భార్యవి వదినా. నువ్వు కూడా అన్నయ్యలాగే ఈ కంపెనీ ఎదుగుదల కోసం ఎంతగా అయినా పోరాడతావని అర్థమైంది. వదిన, నన్ను ఇన్ఛార్జ్ మాత్రమే చేశావు, కానీ నువ్వు ఈ ఎండీ పోస్టుకి అర్హురాలివి అని అంటారు. చూడు కళ్యాణ్, అనుకోకుండా నాకు పెళ్లి జరిగింది. అత్తవారింట్లో ఈ రోజు కూడా నాకు నా మాటకి విలువ ఇచ్చినా నన్ను ఎంతలో ఉండాలో అంతలోనే ఉంచారు. కానీ ఆయనకి మాత్రమే నేనంటే ఏంటి అన్నది నాకు తెలుసు. నా భర్త తప్పు చేశాడంటే నా మనసు నమ్మినా ఆయన మాటలు విని నిజంగా తప్పు చేశాడా లేదా అనిపిస్తుంది. నా భర్త ఏ తప్పు చేయలేని తెలిసిన క్షణం ఆయన ఈ కుర్చీలో కూర్చుంటారు. ఎప్పట్లాగే మనందరం సంతోషంగా ఉంటాము. అంతేగాని నాకు ఈ ఆస్తులు, అంతస్తులు, అలాగే ఈ కుర్చీ ఇవన్నీ నాకు ఇష్టం లేదు అని అంటుంది కావ్య. నీ గురించి నాకు తెలుసు వదినా, కానీ అన్నయ్య నీకు ద్రోహం చేశాడంటేనే నాకు బాధ అనిపిస్తుంది అని అంటారు కళ్యాణ్. ఇది ఇలా ఉండగా హాల్లో ఇక అపర్ణాదేవి, ధాన్యలక్ష్మి, రుద్రాని అలాగే ఇందిరాదేవి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి వదినా, ఇంట్లో ఎంత పెద్దటి సమస్య అయినా సరే ఇట్టే సాల్వ్ అయిపోతుంది. నిజంగా రాజ్ భార్య అనుకుని ఒకవేళ ఆ బాబు తల్లి ఇంటికి వస్తే అప్పుడు కావ్యని ఇంటి నుండి బయటికి వెళ్ళమంటారా అని అంటుంది. రుద్రాని ఎప్పుడు ఏదో ఒక గొడవ కానీ అలాగే ఏదో ఒక సమస్య గురించి కానీ మాట్లాడకుండా ఉండవా? ఇప్పుడు అన్ని సమస్యలు పరిష్కారం అయ్యాయని ఇక్కడ ఇంట్లో ఎవరూ అనుకోవటం లేదు. రాజ్ సమస్య అలాగే ఉంది. రాజ్ తప్పు చేశాడు. అలాగే బాబు తల్లి ఇంటికి వస్తే కావ్యని ఇంటి నుండి బయటికి వెళ్ళమనడంలో మన హక్కు అధికారం ఏమీ లేదు. రాజ్ అందరి ముందు మూడు ముళ్ళు వేసుకొని మన ఇంటికి తీసుకువచ్చిన అసలైన భార్య కావ్యే అని అంటారు రుద్రాని. అంటారు అపర్ణాదేవి. శభాష్ అపర్ణ, రాజ్ తప్పు చేశాడంటే ఇప్పటికీ మన అందరం నమ్మినా కావ్య నమ్మలేదు. కావ్య ఎప్పటికైనా అసలు నిజం తెలుసుకుంటుంది. అప్పుడు ఇలాంటి వారి నోర్లన్నీ మూతలు పడతాయి అని అంటారు ఇందిరాదేవి. అమ్మా, ఏదైనా సమస్య వస్తుందేమోనని ముందుగానే ఆలోచించమని చెప్తున్నాను. అంతేగాని ఈ ఇంటి పరువు పోవాలని కావ్య బయటికి వెళ్ళాలని నాకెందుకుంటుంది అని అంటుంది రుద్రాని. ఇంతలో ఇక డోర్ సౌండు కొడుతూ ఉంటుంది. ఒక ఆవిడ చాలా అందంగా ఉంటుంది. కొత్తగా మనకి ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు. తన పేరే వెన్నెల. ఇక చక్కగా పెద్ద జడ, అలాగే ఎర్ర చీరలో చాలా సాంప్రదాయంగా అందంగా ఉంటుంది. ఎవరమ్మా మీరు, ఏం కావాలి అని అంటుంది అపర్ణాదేవి. రాజ్ రాజ్ కావాలి, మా ఆయన కావాలి అని అంటుంది. ఒక్కసారిగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఉలిక్కి పడతారు. ఒకేసారి అందరూ సోఫాలో నుండి పైకి లేస్తారు. ఇక ఇందిరాదేవి ఆ అమ్మాయిని చూసి నీ పేరు వెన్నెల అని అంటుంది. అవును బామ్మగారు. రాజ్ ఎక్కడా అని అంటుంది. ఇక అందరికీ అర్థమైపోతుంది. అంటే రాజ్ ఈవిడ కొడుకునే తీసుకొచ్చాడా అంటే ఇది నిజమా కల అని చెప్పి అపర్ణాదేవి అనుకుంటూ ఉంటుంది. హా హా, ఇప్పుడే అంటున్నాను, నేను అనుకున్నది అనుకున్నట్టే జరుగుతుంది. వదినా చూడు, నీ రెండో కోడలు గుమ్మం ముందు కూర్చుంది. ఇప్పుడు మీడియా వాళ్ళకే తెలియకూడదని ఇంట్లోనే సమస్యని సక్రమించేశారు. ఇప్పుడు భార్య వచ్చేసింది చూసావా, రాజ్ రాజ్ అని పిలుస్తూ ఉంటుంది రుద్రాణి. ఇంతలో స్వప్న, రాహుల్, అనామిక కూడా వస్తుంది. ఎవరమ్మగారు అనగానే బాబు వాళ్ళ అమ్మ స్వప్న. ఇక కావ్య బయటికి వెళ్లాల్సిందే అనగానే ఎందుకండి అంతగా మాట్లాడుతున్నారు, వెళ్తే గిల్తే కొత్తగా వచ్చిన వాళ్ళే వెళ్తారు, నా చెల్లికి ఏమవసరం, అని చెప్పి అంటూ ఉండగానే రాజ్ బాబుని తీసుకుని కిందికి వస్తూ ఉంటారు. ఇక ఎదురుగా గుమ్మం దగ్గర ఉన్న ఆమెను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు రాజ్. రాజ్ రాజ్ అని చెప్పి ఆ కొత్త క్యారెక్టర్ ఇక రాజ్ దగ్గరికి వచ్చి బాబుని తీసుకుంటుంది. ఒరే, ఏదో చిన్న గొడవైతే మీ డాడీ నిన్ను తీసుకుని వచ్చేస్తాడా? రాజ్ బాబుని నాకివ్వు, ఇంటికి తీసుకువెళ్తాను అని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు అని అంటారు రాజ్. అదేంటి, నా కొడుకు నాకు ఇవ్వు అంటున్నాను, తప్పేముంది అని అంటుంది. ఇక రాజ్ తప్పే అసలు నువ్వు అనగానే, ఏంటి రాజ్ నేనేంటి, వీడు నా కొడుకే కదా, మీ అందరికీ ప్రూఫ్ కావాలంటే ఇదిగోండి ఫోటోలు అని చెప్పి బాబుని ఎత్తుకున్నట్టు ఫోటోల్ని చూపిస్తుంది కొత్తగా వచ్చిన వెన్నెల. రాజ్ తనని చూసి, చూడు బాబుకి నీకు ఇప్పుడు ఏ సంబంధం లేదు, నువ్వు వెళ్ళొచ్చు అనగానే, రాజ్ నేనేమైనా తప్పు చేస్తే తిట్టు కొట్టు, అంతేగాని బాబుకి నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పొద్దు అని అంటుంది వెన్నెల. ఇంతలో రుద్రాణి వస్తుంది. బాబుకి నీకు సంబంధం లేదని ఎవరంటారు? నువ్వు బాబు కొడుకు, రాజ్ నీ భర్త, ఈ ఇంట్లో ఉండే హక్కు అధికారం నీకు ఉంది, నీ రూము పైన ఉంది వెళ్ళు అని అంటుంది. రుద్రాణి అని అంటుంది అపర్ణాదేవి. ఎందుకు వదినా, ఎందుకు నా మీద అరిస్తే ఏమొస్తుంది? నీ కొడుకు ఒక బాబుని తీసుకొచ్చాడు, ఆ బాబుకి కన్న తల్లి అని ఈ వెన్నెల వచ్చింది. ఇప్పుడు నీ కొడుకు తప్పు చేసిన దానికి నేను సర్దుతున్నాను, అంతేగాని వెటకారం చేయటం లేదు. ఏదైనా చెప్పాలి అంటే రాజ్తో వచ్చిన వెన్నెలతో మాట్లాడుకోండి, అంతేగాని నా నోరు ముయ్యాలని చూడొద్దు వదినా. నీ కొడుకు కనీసం మాటలు కూడా ఆడటం లేదు, అలాంటప్పుడు నేను చెప్తే మీకు కోపమొస్తుంది. అమ్మా, ఈ సమస్యకి నువ్వే పరిష్కారం వెతుకు అని అంటుంది ఇందిరాదేవితో రుద్రాణి. రాజ్, ఈవిడికి నీకు ఎటువంటి సంబంధం లేదని మా అత్తకి చెప్పు, అయినా బాబు తన బాబు అంటుంది, ఇచ్చేసే రాజ్ అని అంటుంది స్వప్న. మీరెవరో నాకు తెలీదు, నా బాబుని నాకిచ్చారు, మరి రాజుడి కూడా నాతో పాటు రమ్మనండి. నా బాబుకి తండ్రి లేని వారిగా చెయ్యొద్దు. ఇప్పటిదాకా ఎక్కడో చీకటి గదిలో ఉన్నాను, ఇప్పుడే బయటికి వచ్చాను. మీ ఇంటి కోడలిగా నేను ఉండాలనుకోవటం లేదు. నా బాబుకి తల్లిగా ఏదో ఒక మూల కొంచెం చోటిస్తే చాలనుకుంటున్నాను అని అంటుంది వెన్నెల. కరెక్ట్గా ఇక కళ్యాణ్ అలాగే కావ్య ఆఫీస్ నుండి ఇంటికి వస్తారు. ఇక ఒక్కసారిగా అక్కడ ఉన్న కొత్త ఆవిడిని చూసి షాక్ అయిపోతారు ఇద్దరు. ఇక రా కావ్య, ఎప్పటి నుండో రాజ్ తీసుకొచ్చిన బాబుని చక్కగా చూసుకున్నావు, ఇప్పుడు వాడి కన్న తల్లే వచ్చేసింది, ఇక నీకు ఆ పనులేమీ ఉండవు నువ్వు అనగానే ఆపండి రుద్రాణి గారు అని చెప్పి రాజ్ దగ్గరికి వస్తుంది కావ్య. ఏంటండి ఏంటిది, ఈవిడ బాబు వాళ్ళ అమ్మ అని అంటుంది. అవును అని అంటారు రాజ్.
మరి అలాంటప్పుడు ఇక్కడే నించోపెట్టారేంటి అనగానే కావ్య అని అంటుంది అపర్ణాదేవి. అత్తయ్య నన్ను క్షమించండి, ఫస్ట్ నుండి మీ అబ్బాయికి మీకు నేనంటే ఇష్టం లేదు. ఇప్పుడు తన భార్య వచ్చింది, బాబు తన కొడుకని ఆయన చెప్తున్నారు. అలాంటప్పుడు ఆయన మనసుని అర్థం చేసుకొని మనందరం ఆయనకి సపోర్ట్ చెయ్యాలి కానీ మనం వ్యతిరేకం కాకూడదు. నిజం చెప్పాలి అంటే బాబు వాళ్ళ అమ్మని తెమ్మని చెప్పింది నేనే, అందుకే ఆయన ఇంటికి తీసుకుని వచ్చారు. బాబుని వాళ్ళ అమ్మ దగ్గర వదిలిపెట్టమని చెబితేనే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ ఎండీకి రాజీనామా చేసిన ఆయన ఇప్పుడు వాళ్ళ ఆవిడ వెన్నెల్ని బయటికి వెళ్ళమంటే తనతో పాటు బయటికి వెళ్ళిపోతారు. అప్పుడు నిజాలు అందరికీ తెలుస్తాయి. అదేదో ఇంట్లోనే తనని కోడలిగా ఆయన ఒక భార్యగా ఇంట్లోనే ఉంచుకుంటే ఇంట్లో సమస్య ఇంట్లోనే ఉంటుంది అనగానే మరి నీ పరిస్థితి అని అంటుంది స్వప్న. అక్క అనగానే అంటే నువ్వు ఇంట్లో ఊడిగం చేసుకుంటూ అందరికీ కాఫీలు టీలు మోస్తూ ఇదిగో ఈ రాజ్ నా మొగుడి కంటే దారుణంగా నిన్ను మోసం చేస్తే వాళ్ళ కొడుక్కి స్నానం చేయించి ఉగ్గు పెట్టి ఈ మహారానికి కాలు ఒత్తి నీ భర్త ఆఫీసులో ఏదైనా సమస్య వస్తే డిజైన్స్ వేసి పెట్టి ఇలా నీ జీవితాన్ని ఈ దుగ్గిరాల కుటుంబానికి అంకితం ఇవ్వాలనుకుంటున్నావా? పిచ్చిదానా, నువ్వు ఇలాగే ఉంటే వీళ్ళు కనీసం ఇంట్లో ఉండే హక్కు అర్హత కూడా లేదని అంటారే. ఇంత దుర్మార్గంగా ఆలోచించిన ఈ కుటుంబాన్ని మనం కోర్టుకి వీడుద్దాము. భార్య ఉండగానే ఇంకొక ఆవిడతో తిరిగి బాబుని తీసుకొచ్చిన రాజుకి ఊచ లెక్క పెట్టిద్దాము అని అంటుంది స్వప్న. అక్క, నీ భర్త ఎన్ని తప్పులు చేసినా తనే నీ భర్తని నువ్వు అనుకున్నావు. నేను కూడా అలాగే అనుకుంటున్నాను. నా మనసు ఎప్పుడూ నాకు నిజమే చెప్తుంది. చూడండి, ఇప్పుడు మీరు రాయలాగా నించుంటే సమాధానం రాదు. మీ భార్యని పైకి తీసుకువెళ్ళండి అని అంటుంది కావ్య. ధాన్యలక్ష్మి, రుద్రాని, అపర్ణాదేవి అలాగే ఇక అమ్మమ్మగారు అందరూ కావ్య వైపు బాధగా చూస్తూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.